మా వాళ్ళకి సెలవులు ఇంకా మా మావయ్య రావటం, ఈ రెండు కాంబినేషన్స్ వల్ల ఎవ్రీ వీకెండ్ అయితే మేము బయటికి వెళ్ళడానికి ప్లాన్ చేసుకు ఈ వీకెండ్ అయితే మేము డ్రెస్డెన్ వెళ్ళడానికి ప్లాన్ చేసుకున్నాము. సో మేము ఎక్కాల్సిన ట్రైన్ అయితే వచ్చేసింది. సరదాగా మాతో పాటు మీరు కూడా డ్రెస్డెన్ ఒక చిన్న ట్రిప్ వేస్తారని వీడియో అయితే షూట్ చేస్తున్నా. మా ట్రిప్పులు కాదు కానీ మా మావయ్యకైతే ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ రెండూ నేర్పిస్తున్నాను ఈ ట్రిప్పుల దయ వల్ల. కానీ పాపం మా మావయ్య అలవాటు లేక నలుగురం కవర్ అవ్వాలని చెప్పి ఎప్పుడు కూడా ఫోన్ అడ్డంగా తిప్పే తీసేవారు వీడియో ఎప్పుడు తీయమని ఇచ్చినా సరే. ఇక ఆ సంగతి పక్కన పెడితే ఇక్కడ ఏదో పోనీ బ్రేక్ఫాస్ట్ సరదాగా బయట తిందాంలే అన్నా సరే అక్కడ అవే బ్రెడ్ ముక్కలు దొరుకుతాయి. ఇంకా స్టేషన్స్ లోని జర్నీస్ లోని కొనుక్కొని తిన్నట్లయితే అమౌంట్ కూడా కొంచెం ఎక్కువే అవుతుంది. పోనీ ఎక్కువైనా ప్రాబ్లం లేదు కానీ ఇచ్చేవి అవే బ్రెడ్ ముక్కలు ఉంటాయి. ఇంకా మా వారి డబ్బులు ఆదా చేద్దామని చెప్పి నేనైతే ఇంట్లో ఉన్న బ్రెడ్ స్లైసెస్ ని ఇంకా చీజ్ ని పట్టుకొని అలా సరదా సరదాగా బ్రేక్ఫాస్ట్ ట్రైన్ లో చేసేసాము. అదే చక్క మన ఇండియాలో అయితే ఒక ముప్పై రూపాయలు పెడితే మంచిగా కడుపు నిండా ఇడ్లీ, దోశ ఇలాంటివి తినొచ్చు. ఇక్కడ భాగ్యమే ఉండదు అసలు. పోనీ ఇక్కడ ఏమైనా ఈ బ్రెడ్ ముక్కలు తక్కువ ఉంటాయా అంటే అది ఉండదు. నేను తినే ఆ వీట్ కార్న్ బ్రెడ్ ఒక ప్యాకెట్ కాస్ట్ వచ్చేసి మనకి దగ్గర దగ్గర two hundred and thirty rupees పడుతుంది ఇండియన్ కరెన్సీలో చూసినట్లయితే. ఇంకా చీజ్ స్లైస్ అయితే దగ్గర దగ్గర ఫోర్ హండ్రెడ్ పడుతుంది, మంచి బయో క్వాలిటీ చీజ్ అయితే. నేనైతే మా ఆయనకి మిగిల్చే పనిలో ఉంటే మా వాళ్ళు అయితే తగిల్చే పనిలో ఉన్నారు. ఇక్కడ ప్రతి స్టేషన్ లో దిగి దిగంగానే అక్కడ ఊరంతా కూడా ఇలా మినియేచర్ రూపంలోని మనకి ఒక క్రియేటివ్ వేలో క్రియేట్ చేసి ఉంటుంది. మనం చూడటానికి చాలా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది పిల్లలకైతే. అందులో కాయిన్ వేస్తే ఇలా ట్రైన్స్ అయితే తిరుగుతున్నాయి. మా వాళ్ళు అయితే ఒక నాలుగు యూరోలు ఎగరగొట్టారు మా ఆయనకి. మన కరెన్సీలో ఒక్కొక్క యూరో ఒక తొంభై రూపాయలు వేసుకోండి. ఇంకా వాళ్ళు ఆడుకున్నదే కాక వాళ్ళ తాతయ్యకి ఎక్స్ప్లెనేషన్లు కూడానా. ఇప్పటికే ఇక్కడ నాలుగు యూరోలు వేస్ట్ చేశారా నాయన అంటే ఇంకొక కాయిన్ అడుగుతున్నాడు మా వాడైతే. ఇంకా లాభం లేదని బుద్ధిగా స్టేషన్ బయటకైతే వచ్చేసాము. అక్కడ కనిపిస్తున్నదే Dresden main station. Continuation video కోసం స్టే ట్యూన్ అయి ఉండండి. ఇంకా వీడియో నచ్చితే please like, share and subscribe.